జాతీయ బాలల దినోత్సవం సందర్భంగా గాయత్రి విద్యానికేతన్లో బాలల దినోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమారు నూట యాభై మంది చిన్నారులు వివిధ వేషధారణల్లో పాల్గొని అలరించారు. Doctor, teacher, lawyer, advocate, police officer, military ఆఫీసర్లతో పాటు జాతీయ నాయకులు, గొప్ప రాజులు, చక్రవర్తుల వేషధారణలో కూడా చిన్నారులు ఆకట్టుకున్నారు. సమాజంలో ఉన్న వివిధ అంశాలను ప్రతిబింబిస్తూ పిల్లలు చేసిన అభినయాలు అందరినీ అబ్బురపరిచాయి. చిన్నారుల ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రుల ప్రోత్సాహంతో పిల్లలు ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారని వారు తెలిపారు. ఈ సందర్భంగా కరెస్పాండెంట్ రజనీదేవి మాట్లాడుతూ, నేటి బాలలే రేపటి పౌరులు. చిన్నప్పటి నుండే మన సంస్కృతి, మంచి విలువలు, సమాజానికి ఉపయోగపడే విషయాల పట్ల అభిరుచి పెంచే విధంగా మా స్కూల్ వివిధ కార్యక్రమాలను నిర్వహిస్తోంది అని తెలిపారు. చైర్మన్ అల్లంకి శ్రీనివాస సార్ మాట్లాడుతూ, నేటి బాలలను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడం మనందరి బాధ్యత. పిల్లలను సత్పథంలో నడిపితే మనం సమాజానికి చేసిన సేవగా భావించాలి అన్నారు. ఈ కార్యక్రమంలో chairman Allanki Srinivasa, correspondent Rajanidevi, principal Vijay, vice principal Priyanka, ఉపాధ్యాయునిలు పాల్గొన్నారు.
The occasion of National Children's Day, today we are celebrated uh, Children's Day in our Gayatri Vidya Niketan. Uh, so these programs are uh, very useful to the uh, children. Uh, ఇలాంటి కార్యక్రమాల వల్ల పిల్లలకి ఏంటి అంటే వాళ్ళలో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, క్రియేటివిటీ తెలుస్తుంది అన్ని కూడా. అంటే నేటి బాలలే రేపటి పౌరులు అంటారు కదా, పిల్లలకు ఉన్న ప్రాముఖ్యతను తెలియజేస్తూ వాళ్ళ యొక్క ఆశయాలను తీర్చిదిద్దే విధంగా వాళ్ళ యొక్క పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ వాళ్ళకు ప్రోత్సాహం అందించడానికి మేము ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఆ, జవహర్లాల్ నెహ్రూ గారి జయంతిని పురస్కరించుకొని మనం చిల్డ్రన్స్ డే నిర్వహించుకుంటాము ప్రతి సంవత్సరం నవంబర్ పద్నాలుగవ తేదీన. ఆ, అదేవిధంగా ఈ రోజు కూడా మా గాయత్రి విద్యానికేతన్లో నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో చిన్నారులంతా కూడా చాలా ఉత్సాహంగా ఆ, పాల్గొనడం జరిగింది. పేరెంట్స్ కూడా వాళ్ళ అభిరుచికి తగ్గట్లుగా, పిల్లల యొక్క ఆశయాలకు తగ్గట్లుగా వాళ్ళను తీర్చిదిద్దారు. పిల్లలు ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మన దేశ నాయకులైన, స్వాతంత్ర పోరాట యోధులైన వాళ్ళందరి వేషధారణలో వచ్చారు. ఆ, ఇలాంటి కార్యక్రమాలు పిల్లలకి ఆ, వాళ్ళలో ఉన్న క్రియేటివిటీని వాటన్నిటిని కూడా వెలికి తీయడానికి ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటాయి. I wish you all the children happy Children's Day.